మహిళలను ఆర్థికంగా ఎదిగేందుకు నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ ప్రామాణికంలో భాగంగా రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లాలో 560 మంది లబ్ధిదారులకు కుట్టు మిషన్ శిక్షణ ఏర్పాటు చేసి శిక్షణ పొంది అర్హత సాధించిన 280 మంది మహిళామణులకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం కాండనెల్లి గ్రామంలో బుధవారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, జిల్లా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ బాబు మోజోస్ ముఖ్య అతిథులుగా హాజరై లబ్ధిదారులకు సర్టిఫికెట్లతో పాటు కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సాధికారతకు లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి మహిళలను లక్షాధికారులుగా చేయడమే తన లక్ష్యమని అన్నారు. ఇందులో భాగంగా ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. 3 నెలల పాటు నిర్వీర్యంగా పట్టుదలతో కృషితో కుట్టు మిషన్ల శిక్షణ పొంది నేడు మిషన్లను పొందడం అభినందనీయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంక్షేమం, అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందని, జీరో వడ్డీ రుణాలు కూడా అందజేస్తుందని గుర్తు చేశారు. పట్టుదల కృషితో మహిళలు స్వతహాగా ఉపాధి పొందాలని ఆకాంక్షించారు.
Okay, ready sir. Right.
నేను తర్వాత ఇంట్లోనే ఉండి ఏం చేయలేక ఉన్నందుకు ఈ కార్పొరేషన్ అవకాశం కల్పించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఏం చేయాలో తెలియక ఈ మిషన్ నేర్చుకున్నాను. కావున ఇప్పుడు అన్ని కుట్టగలను, కుట్టి అన్ని నేర్చుకున్నాను.
మా వెనుకుండి ప్రతిరోజు మాకు అన్ని నేర్పించి ఈరోజు పర్ఫెక్ట్ గా మమ్మల్ని తీర్చిదిద్దారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దవాళ్ళకందరికీ ధన్యవాదాలు.
గౌరవనీయులైన మన తాండాలు, ఈ రోజు మనం ఎస్సీ కార్పొరేషన్ అనే కార్యక్రమం దాంతో ఎంతో మంది ఆడవాళ్లకు ఉచిత శిక్షణ అందించడం అనేది ఎంతో ఆనందంగా ఉంది. కొంతమంది చదువు మధ్యలో ఆపి ఇంట్లో కూర్చున్న వాళ్ళకు ఇదొక ఎస్సీ కార్పొరేషన్ అనేది ఎంతో విలువైనదని మనం చెప్పొచ్చు.
ఇప్పుడే మన ఈడీ గారు చెప్పినట్లు నవంబర్ నెలలో ఈ గ్రామం సెలక్షన్ చేసుకున్నాం. ఆ రోజు కందనెల్లి అయితే బాగుంటుందని చెప్పి వేణు గారు కానీ మోజెస్ గారు కానీ నా దగ్గరకు వచ్చినప్పుడు కందనెల్లి చేయండి అని చెప్పినాం. చేసినప్పుడు అప్పుడే బాంబిన గారు చెప్పిండ్రు, నేను గ్రామంలో తిరిగి ఇల్లు తిరిగి నేను కంపల్సరీ సెలక్షన్ చేస్తానని చెప్పి చాలా సార్లు ఒకటికి నాలుగు సార్లు మోజెస్ చెప్పింది. అయినా రావట్లేదు అన్న ఏం చేస్తాను మళ్ళీ అని చెప్పి నా దగ్గరికి మళ్ళీ వచ్చి కూడా జరిగింది. మీరు ఇంకా ట్రై చేయండి అమ్మా, ఒకటికి రెండు సార్లు మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే మహిళా సోదరుమణులు ఇంట్లోకి బయటికి రావాలంటే కష్టం. ఎన్ని రోజులు వాళ్ళు ఒంటింటికే పరిమితమైన కనుక కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి వాళ్ళకు. ఇంట్లో కానీ వాళ్ళు కానీ కొద్దిగా ఒప్పించడం ఇబ్బంది అవుతుంది. మీరు ఖచ్చితంగా మీకు మోటివేషన్ చేసే శక్తి ఉన్నది. ఎందుకంటే నేను చూసిన పాతాండూరులో దగ్గరుండే సక్సెస్ గా దాదాపు ఆడ 200 మందికి ఇచ్చినాము. ఆమె పాతండ్రులో ఫస్ట్ పెట్టి దిగ్విజయంగా సక్సెస్ చేసినాం. ఇది గ్రామీణ ప్రాంతంలోకి కూడా తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి ఆ రోజే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన. ఒకరోజు లేట్ అయినా తను ఒక ఖచ్చితంగా సాధిస్తా అని చెప్పి ఈ గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాల్లో ఉన్నటువంటి గ్రామాలందరినీ కూడా మహిళా సోదరుమణులను ఒక తాటిపైకి తీసుకొచ్చి మిమ్మల్ని అంతా కూడా కాన్ఫిడెన్స్ కల్పించి ఉద్దేశంతోనే మహిళలను స్ట్రెంథెన్ చేయాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా అదే దీక్షతో అదే దాంతో ఉన్నాడు. ఈ రోజు గతంలో చూసినాం, ఈ డ్వాక్రా సంఘాల ద్వారా విరివిరిగా లోన్లు ఇచ్చేసిండారు ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. మళ్ళీ కూడా మహిళా సాధికారత రావాలా, మహిళలు లక్షాధికారులు కావాలా, వాళ్ళ పైన వాళ్ళు నిలబడాలి, వాళ్ళకి ఏదో కాన్ఫిడెన్స్ కల్పించినప్పుడే మనకు ఆ కుటుంబాలు బాగుపడతాయని చెప్పి ఈ రోజు వారికి ఎక్కడ కూడా విరివిగా వాళ్ళు ఏ పని చేసుకుంటామని కానీ, ఏ బిజినెస్ చేసుకుంటున్నామని కానీ జీరో వడ్డీకి మీకు లక్షల రూపాయలు ఈ రోజు లోన్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాంట్లో ఇంకా ఈ రోజు కూడా మీరు చాలా గొప్పగా ఇలాంటి ట్రైనింగ్ ద్వారా ఈ కుట్టు మిషన్ నేర్చుకొని ఈ రోజు ఒక మంచి డిమాండ్ ఉంది. గతంలో ఇప్పుడు చెప్తా ఉన్నారు, ఎందుకంటే మీరు ఇప్పుడు చెప్పినప్పుడు మనకు అనిపిస్తుంది, మనకు దాని మీద దృష్టి పడ్డప్పుడే మన జనరల్ గా ఇప్పుడు దీని మీద అనుభవం లేనప్పుడు ఎవరు ఏ శారీ కట్టుకున్నా శారీ పైన ఏ ఉన్నాయి, ఏ ఫ్లవర్స్ ఉన్నాయి, ఏ బోటింగ్ ఉన్నదని చెప్పి తెలియదు వాస్తవంగా. జయమ్మ సోదరు చాలా చక్కగా చెప్పింది. ఇప్పుడు ఎక్కడ పోయినా ఏం చేసినా కానీ మాకు అదే దృష్టికి అదే కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆ పని చేసినాం కనుకనే మీరందరూ కూడా కష్టపడి 70-80 రోజులు మీరు పనిచేసేటది దాంట్లో నీలమై పనిచేసిండ్రు కనుక మీకు బయట ఏదున్నా కానీ ఈ పోటీ కొద్ది ఇంకోటి చేస్తే బాగుంటుందని చెప్పి ఒక మంచి కాన్సెప్ట్ కూడా మీకు ఒక మంచి
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.